హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మెదక్ పక్కన. మన కొత్త ఇల్లు గృహప్రవేశం సోమవారమే ఎందుకు పెట్టినామంటే, ముత్తాయికోటలో శివాలయం ఉంది. ఇక్కడి ప్రజలందరికీ సోమవారం అనేది ఒక ప్రత్యేకత, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఇదే కాకుండా సోమవారంతో నాకున్న ప్రత్యేకత ఏమిటో, నాకున్న అనుబంధం ఏమిటో ఒక్కసారి చెప్తా వినండి. మనం ఇక్కడ క్లినిక్ పెట్టింది 1997 జనవరి 6, ఆ రోజు సోమవారం. మనం ఏ ఇల్లునైతే డిస్మెంటల్ చేసినామో 2008లో, మనం ఆ ఇంట్లో గృహప్రవేశం చేసింది కూడా 2008 ఆగస్టు 25 ఆఖరి శ్రావణ సోమవారం. మనం ఇప్పుడు డిస్మెంటల్ చేయడం కోసం మనం ఏ ఇల్లునైతే ఖాళీ చేసి రెండింట్లకు మారినామో అది కూడా సోమవారం. ఈరోజు మనం కట్టిన కొత్త ఇల్లు ఉందే, దానికి ఫస్ట్ స్లాబ్ సోమవారం, సెకండ్ స్లాబ్ సోమవారం, ఫస్ట్ కడప సోమవారం, ఇట్లా అన్ని సోమవారాలు కూడా మనకు కలిసి వచ్చినాయి. అది అనుకోకుండా యాదృచ్ఛికంగా కలిసి వచ్చినాయి. అందుకే గృహప్రవేశం కూడా ఖచ్చితంగా సోమవారమే పెడదామని పెట్టినాం. పంతులు గారు ఎన్నెన్నో డేట్లు చూపించిండు, ఎన్నెన్నో వారాలు చెప్పిండు, కానీ ఖచ్చితంగా సోమవారమే ఉందని చెప్పి పెట్టినాం. ఆగస్టు 11న సోమవారం రోజున మన కొత్త ఇంట్లో గృహప్రవేశం జరిగింది. సోమవారంతో ఉన్న మన అనుబంధం, మన ప్రత్యేకత ఇదన్నమాట.